దళిత బహుజన సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు భారతదేశ మాజీ ఉప ప్రధాని పొడిన మ్యోతి బాబు జీరావు గారి ఉపయోగ వద్ద కార్యక్రమాన్ని మళ్ళా ఆచరణ స్వర్గం మా పట్టణంలోని బాబు జగ్జీరావు గారి విక్రమవ దళిత ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ప్రధానంగా దళిత భోజన సంక్షేమ సేవా సంఘం దళిత బహుజన భీమసేన అలాగే ఎంసీపీఐ తెల ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది ఈ కార్యక్రమంలో భాగంగా బాబు జగతీవరావు గారి విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించి దోహాలు తెలియజేయడం జరిగింది బాబు జగజీవరావు గారు ఈ భారతదేశంలో బీహార్ రాష్ట్రంలోని భోజ్పూర్ జిల్లా చందా గ్రామంలో రెండు వందల ఎనిమిది ఏప్రిల్ ఐదున జన్మించడం జరిగింది ఆయన చిన్ననాటి నుండి మరి కష్టపడి ప్రభుత్వాన్ని స్థాయికి ఎదగడం జరిగింది బాబు జగజీవరావు గారు ఈ సమాజం ఉన్నటువంటి ఆయన అదృష్టతను అలాగే సామాజిక న్యాయం కోసం సామాజిక సమానత్వం కోసం అనగారిని కులాల హక్కుల కోసం వారి అభ్యుదయ కోసం పనిచేసినటువంటి గొప్ప సంఘ సంస్కర్త స్వతంత్ర సమరయోధుడు యోధులు బాబు జరంజీవరావు గారు బాబు జగ్జీరావు గారు కేంద్రంలో చట్టసభల్లో పార్లమెంట్లో అనేకమైనటువంటి కేంద్ర మంత్రి పదవులను చేపట్టి మొట్టమొదటిగా కార్మిక శాఖ మంత్రిగా మరి పదవి చేపట్టి ఆ యొక్క పదవులకు మరి వంటి తెచ్చినటువంటి మహానుభావుడు బాబు జగదేవరావు గారు జగదేవరావు గారు దళితులకు కాదు ఈ భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా సామాజిక నాయకు కోసం పోరాటం చేసినటువంటి మరి పోరాట యోధుడు కూడా రాజకీయ నాయకుడిగా ఆయన మరి ఈ యొక్క భారతదేశంలో మరి గుర్తింపు చేసుకున్నటువంటి గొప్ప వ్యక్తి బాబు జగ్జీవరావు గారు కాబట్టి ఈ సమాజంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా బాబు జగ్జీవరావు గారు ఈ భారతదేశానికి మరి స్వతంత్ర సమరయోధుడుగా మాజీ ఉప చేసినటువంటి సేవలను గుర్తు చేసుకుంటూ ఆయన స్ఫూర్తిగా తీసుకొని సమసమాజ సమాజ స్థాపన కోసం ఇచ్చేయాలని చెప్పేసి ఈ సందర్భం ఇచ్చినటువంటి